తో ఫెడప్ అయిపోయినారు. ఇరవై సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ మీ మీ దీంట్లో గుప్పెట్లో పెట్టుకున్నారు. ఏం చేశారు? మొత్తం మొత్తం మున్సిపాలిటీ మున్సిపాలిటీ మొత్తం దోచేశారు. ఎన్ మీరు మున్సిపాలిటీది మనం లిస్ట్ తీస్తే ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారండి, దాంట్లో ఎంతమంది అసలు ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, ఇల్లీగల్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, మీరు ఎంతమందికి ధర్మా ఇస్తున్నారు, వితౌట్ ఎంతమంది ఉన్నారు, మొత్తం లిస్ట్ తీస్తే చాలా చాలా స్కామ్, ఎంత ఎంత పెద్ద స్కామ్ ఉంది మీకు అందరికీ తెలుసు. మున్సిపాలిటీ ఇరవై సంవత్సరాల నుంచి మనం ఆడిట్ చేస్తే దీనంత పెద్ద స్కామ్ ఎక్కడ జరిగేది లేదు. మీరు ఇంకొకటి నిన్న శిల్పారవి ఏమంటాడు, మాకు ఎవరు పుట్టలేదు, మాకు నంద్యాల నుంచి బయట పట్టేవాళ్ళు. ఈ ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఈ ఎలక్షన్ మీరు ఖచ్చితంగా ఓడిపోతారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, మళ్ళీ నంద్యాలలో ఫారూక్ గారు గెలిచారు. మీరు కంపల్సరీ మీకు బస్ స్టాండ్ కూడా మీరు బస్ స్టాండ్ కూడా దగ్గరనే కట్టించారు, అక్కడి నుంచి బ్యాగ్లు డైరెక్ట్ సర్దుకొని ఇంకా కొండా సుంకేశ్వర వెళ్ళడానికి. దానికోసమే నేను ఒకటే అంటున్నాను, ఇది పద్ధతి కాదు. మీరు లాస్ట్ టైం కూడా ఎన్ని my last time Hindu Muslim అక్కడ మైనార్టీ టూ థౌజండ్ ఎన్ని ఎంతమంది పిల్లల మీద కేసు వేశారండి ఉట్టిగా. అసలు కొంతమందికి అసలు సంబంధం కూడా లేదు. అట్లాంటి పిల్లల్ని మీరు వాంటెడ్లీ ఇరికించి ఒక్కొక్కరిని అరవై అరవై రోజులు జైల్లో వేశారు, అందరినీ జైల్లో వేశారు. ఎంత ఇబ్బంది పెట్టారండి. అందరు పోయి చెప్పినారు, సార్ ఆ పిల్లలు కూడా లేరు సార్, అయితే కూడా ఉండలే అని అంటారు. ఏమి ఆ పిల్లలంతా తెలుగుదేశానికి పని చేశారనే మీరు ఇది పెట్టారు. ఇంత ఇంత ఇదా. మళ్ళీ మీ అబ్బాయి ఏం చేశారు? సరే మున్సిపాలిటీలో ఏమండి, మా కౌన్సిలర్ని పట్టుకొని ఏమంటారండి, ఒకళ్ళు ఏమంటారు, మీరు ఏమంటారు, గొర్రెలు అంటారు, పశువులు అంటారు, గొర్రెలు అంటారు. ఇదా ఇదా సంస్కారం నేర్పించింది మీరు? ఇంత హీనంగా మాట్లాడతారా? ఎందుకు? డబ్బు ఉన్న అహం తప్ప ఏముంది? మీ సొంత వైసీపీ నాయకుడినే నువ్వు ఏమంటావు? నువ్వు మీ వైసీపీ నాయకుడినే మీరు కేబుల్ కోసం కొట్లాడి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి, ఇదే శిల్పారవి ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, నీ స్థాయి అన్నట్టు అంటాడు. అంటే ఆయన వయసుకి నీ వయసుకి ఎంత సంబంధం ఉంది? ఆయన స్థానికుడు ఆయన, నువ్వు అట్లాంటి మనిషిని పట్టుకొని నీ స్థాయి ఏందని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి తిడతావు. మళ్ళీ అదే నాయకులు ఇంటికి నువ్వు వెళ్ళి ఏం లేదు తప్పు అయిపోయింది అంటారు. ఇంత సిగ్గు లేదా మీకు? మరి ఇంతనా రాజకీయం కోసం? లోకల్ వాళ్ళు వాళ్ళంతా ఇంత ఇంత ఇది పోయి మాట్లాడతారు మీరంతా. దానికోసం నంద్యాల ప్రజలు కూడా ఈసారి చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం ఒకటే అందరు ఒకటే కోరుతున్నారు, ఇరవై సంవత్సరాల నుంచి శిల్ప కుటుంబం పాలన వద్దు మాకు, కంపల్సరీ మనకు ఏమంటే డెవలప్మెంట్ కావాలి. మీరు ఇంకొకటి మన ఈ మార్కెట్ యార్డ్లో మీరు అన్ని షాప్స్ తీసుకున్నారు, మీరు రెంట్ ఎంత కడుతున్నారండి ఒక్కొక్క షాప్కి? రెండు వేల. మీరు పక్కన షాప్స్ పోయి చూడండి, ఇరవై వేలు కడుతున్నారు. మీకు అంటే మీకు ఒక న్యాయం, వేరే వాళ్ళకి ఒక న్యాయమా? ఇది ఎక్కడ ఇది అండి? కంపల్సరీ మన గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసి ఎందుకు ఇంత ఇది మార్కెట్, మీరు నంద్యాల మార్కెట్లో కోటి రూపాయలు పెట్టి మీరు అది ఏమంటే మార్కెట్ యార్డ్ అది కట్టారు, దేనికి ఉపయోగం అవుతుందండి? ఇప్పుడు వరకు అక్కడ ఎవరు మీరు ఒక్కసారి చూడండి పోయి, ఒక్క షాప్ లేదు అక్కడ, అట్లనే కట్టింది అక్కడ ఉంది. దానికి కోటి రూపాయలు అయిందా? మీ పార్కులు మీరు డైలీ పార్కులు కట్టి నువ్వు నాడు నేడు అని రాస్తాడు, ఆ పార్క్ ఒక్కొక్క పార్క్ యాభై లక్షలు అయిందా? ఎట్లా అవుతుందండి? మీరు బిల్ ఇష్టం వచ్చినట్టు బిల్ వేసి ఒక చిన్న పార్క్ కట్టేసి యాభై యాభై లక్షలని బిల్ వేస్తుంటారు మీరు. ఇదంతా ఊరికే పోదు, ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేసిందే కంపల్సరీ. మీరు ఊరికే మీ కొండ సుంకిశాల ఊరికే వెళ్ళనీయం. దీని అన్ని గురించి మీరు కంపల్సరీ సమాధానం ఇచ్చిన తర్వాత మీకు పంపిస్తాం. మీకు ఎక్కడ వదలం, మీకు నంద్యాలలోనే పెట్టి దీని అందరి గురించి మాట్లాడిన తర్వాత మీకు నంద్యాల నుంచి బయట వదులుతాం. ఇంకొకటి నిన్న ఏమంటాడు శిల్ప రవి, నేను ఎక్కడ పుట్టింది పేరు సోమల ఎక్కడ ఉందంటే నంద్యాలలో ఉంటాడంటాడు. అంతా కూడా జ్ఞానం లేదు. పేరు సోమల నంద్యాలలో లేదు బాబు, అది కడపలో ఉంది, అది గుర్తుపెట్టుకో. దానికోసం ఒకటే అంటున్నాను నేను, ఇది పబ్లిక్ చూస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. ఊరికే మత కళాలు మీరు ఇది చేయకండి. మీ ఇంకా మీ నాయకు మీ దగ్గర చేసినప్పుడు ఒక నాయకుడిని ఇది ఇట్లా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. దానికోసం అందరూ గమనించండి. ఒక్క నిమిషం అన్న,
పేరుసాముల సంజామల.
ఆయన నంద్యాల నియోజకవర్గంలో ఉందన్నాడు, నంద్యాల పార్లమెంట్ లేదు. దానికోసం నేను ఒకటే అంటున్నాను, ఇంకా మీరు చూస్తున్నారు ఎలక్షన్స్ దగ్గర పడినాయి. ఇంకా నేను ఏమంటున్నా, ప్రజలు కూడా గమనిస్తున్నారు. నిన్న బస్ యాత్ర వల్ల ఎవరికి ఏం ఉపయోగం లేదు, మార్కెట్లో అందరికీ లాసే, దాదాపు కోటి రూపాయలు దీని లాస్. శిల్పారవి గారు అందరినీ ఎప్పుడు కడతారు, అది దానికి మనం సమాధానం వేయాలి. Thank you. జై హింద్, జై తెలుగు.